భవిష్యత్తులో అవుతారని మనస్ఫూర్తి నేను ఆశిస్తున్నాను అందుకని అన్నీ నా చేతిలో ఉండవు కదా అందుకని చెప్తాను ఇఫ్ అండ్ బట్ చెప్పాలి కదా సో ప్రత్యేకించి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రా నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఐ ట్రై టు గివ్ యాజ్ మనీ ఇంటర్వ్యూస్ యాజ్ ఐ కెన్ నిధి నిధి ఐఎమ్ గ్రేట్ఫుల్ టు యూ పాప చాలా తపనబడి ఈ ఈరోజు ఎలా ఉంది అంటే నాకు ఎలా అనిపించిందని ఇందాక నేను వస్తున్నప్పుడు ఎవరు లేరు వీళ్ళు కూడా ఎవరు లేరు నేను వచ్చి చాలాసేపు కార్లోకి కూర్చున్నాను ఎందుకంటే మళ్ళీ మీరు తిట్టకూడదు లేట్ వచ్చాడు నేను డిప్యూటీ సీఎం అయితే పొగలు వచ్చేస్తాను మీరు అనుకో అంటారని నాకు అలవాటు నాకు అట్లా ఫస్ట్ టైం ఎందుకు మీడియా ఎందుకే నాకు ఎందుకు అలవాటు పోయిందంటే నేను వచ్చిన కొత్తల్లో ఈ జ్యోతి చిత్ర సితారా పేపర్స్ ఉన్నాయి ఎవరో ఫోటోస్ వేయమంటే దిస్ గాయ ఇస్ నాట్ సేలబుల్ ఇంకా అవసరం లేదు అంటే నా ఫోటోలు వేసేవాళ్ళు కాదు సో నాకు నాకేమనిపించిన సార్ ఇంక నేను మన ఏం కాటికి నేను ఏమి అంటే నాకు తెలియదు అని చెప్పేసి నా మా నిర్మాతలు కూడా ఉండేవాళ్ళు కాదు సో నాకు పబ్లిసిటీ లేకుండా సినిమాలు రిలీజ్ అవ్వడం అలౌడ్ అయిపోయింది నాకు సో అదే ప్రాక్టీస్ అయిపోయింది నాకు అంతే మళ్ళీ కూర్చోబెట్టి మీరు ఏం మాట్లాడతారు మళ్ళీ అది ఇటు తిరిగి వస్తుంది అని చెప్పేసి మిగతా అంత నాట్ ట్యాకెటివ్ మీరు సినిమా పొలిటికల్ ప్రాసెస్కి వచ్చేటప్పుడు నేను ఏదైనా మాట్లాడగలను కానీ సినిమా వచ్చేటప్పటికి చాలా చాలా ఒత్తిడి తీసుకోవాల్సి వస్తుంది అంటే ఎంత కథ చెప్పాలి ఎంత కథ చెప్పకూడదు ఈ మాట అద్భుతంగా ఉందంటే ఏం అద్భుతంగా ఉందో మళ్ళీ తిడతారా తర్వాత ఇవంద ఆలోచనలతోటి స్లో డౌన్ అయిపోతాను బట్ కానీ నాకు మనస్ఫూర్తిగా ఈ సినిమా ఐ హోప్ వచ్చిన ప్రతి ప్రేక్షకులకి ప్రతి ప్రేక్షకుడికి ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి అనుభూతిని ఇస్తాను నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా అలాంటి అనుభూతిని ఇస్తుంది మీరు థియేటర్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మటుకు ఒక విల్ గో విత్ అ వెరీ ఒక ఎనర్జిటిక్ ఫీల్తో వెళ్తాయి అంత అంతవరకు అయితే చెప్పాలి నేను ఎందుకు నేనే నమ్ముతాను సినిమాకి వెళ్ళేటప్పుడు సినిమా ఒక స్టోరీ చెప్పినప్పుడు నా జీవితంలో చిన్నపాటి ప్రభావతం చూపించాలి అలాంటి ప్రభావం అలాంటి ఎనర్జీ ఇచ్చే సినిమా ఉందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ మీ అందరికీ ప్రత్యేకించి మీ అందరికీ పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను ఇంకా మాట్లాడాలని ఉందా కానీ ఇంకా ఉంది కానీ సాయంత్రం ఈవినింగ్ ఈవెంట్ ఉంది కాబట్టి ఇంకొక కుమార్ నేను చెప్తాను ఎందుకు ఈ పర్టికులర్ ప్రెస్ మీట్ అంటే ఐ వన్ టు ఈచ్ వన్ ఆఫ్ యూ ఐమ్ స్టాండింగ్ థ్యాంక్ యూ వెరీ మచ్ మీడియా మిత్రులందరికీ మరొకసారి